హాయ్ అండి, welcome to Me Tirupathi ammayi Kalpana suresh. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. అనుకోకుండా తీసిన వీడియో అండి ఇది. అసలు ముందుగా అనుకోలేదు, ఉన్నట్టుండి స్టార్ట్ చేశాను. నేను మా పిన్నమ్మండి, మా అమ్మ వాళ్ళ చెల్లి, షాపింగ్కి అయితే వెళ్ళామండి. ఎందుకు వెళ్ళాము అని కూడా చూపిస్తాను. అందుకన్నా ముందు కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ సింబల్ ఉంటుంది, ఆల్ అని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇక్కడైతే మా పిన్నమ్మ ఫస్ట్ అయితే మంచం చూడడానికి అయితే వచ్చామండి. మా పిన్నమ్మకి ఏం కొన్నా ఏం తీసినా నన్ను తీసుకెళ్తుంది. ఇంకా నువ్వే సెలెక్ట్ చేయమ్మా అనేసి అనింది. ఇంకా అక్కడైతే చూపిస్తా అన్నారు, ఏది కావాలో చూడు అనేసి. అన్నీ అయితే చూశాను. ఒక్కొక్కటి ఒక్కొక్క రేంజ్లో ఉందండి. మనకు నచ్చింది అయితే మనం తీసుకోవాలి కదా. ఇంకా అన్నీ చూడండి, మీకు ఏది నచ్చిందో చెప్పండి. నేనైతే ఏది బుక్ చేశానంటే ఇదైతే బుక్ చేశానండి. బ్లాక్ అండ్ వైట్ ఉంది కదా, అదైతే తీసుకున్నాము. మా పిన్నమ్మని అడిగితే నీ ఇష్టం అమ్మా అనింది. తనకి ముగ్గురు మగపిల్లలు, ఒక అబ్బాయి అయితే చనిపోయాడు, ఇద్దరు మగపిల్లలు. కానీ ఆమె కష్టం మీద ఇవన్నీ తీస్తూ ఉందండి. చాలా గ్రేటు. ఎన్నో కష్టాలు పడింది, కానీ ఇప్పుడైతే హ్యాపీగా ఉంది. అలానే ఉండాలని నేను కూడా కోరుకుంటున్నాను. ఇంకా తర్వాత బెడ్ అయితే చూసాము. బెడ్ కూడా నేను మంచిదే తీసుకోమ్మా, ఎక్కువ రోజులు వస్తుంది అని చెప్పినాను. తర్వాత బెడ్ మంచం అయితే సెలక్షన్ అయితే అయిపోయింది. వాళ్ళైతే ఈవినింగ్ అయితే తీసుకొస్తాము అని చెప్పారు. మా పిన్నమ్మ వచ్చి పాడిపేటలో ఉందండి. కానీ ఆమె ఉండేది పాడిపేటలో అయినా ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో, తిరుపతి కాడ మున్సిపల్ ఆఫీస్కి ఎదురుగా వర్క్ చేస్తుందండి. ఇంకా దాని తర్వాత ఫ్రిడ్జ్ అయితే చూడ్డానికి వచ్చేసాము. ఇంకా ఫ్రిడ్జ్ ఒక రెండు షాపులు అయితే తిరిగాము. తిరిగి లాస్ట్కి అయితే మేమైతే రిలయన్స్లోనే తీసాము. నేను మామూలుగా రిలయన్స్లోనే తీస్తాను. మా పిన్నమ్మతో కూడా వర్క్ చేసే అన్న వచ్చి చూద్దాం రా అక్క అంటే సరే అని తీసుకెళ్ళాడు. ఇంకా రెండు మూడు చోట్ల అయితే చూసి రేటు కనుక్కొని ఇంకైతే ఫ్రిడ్జ్ అయితే సెలక్షన్ కూడా అయిపోయింది. అది కూడా ఇంకా అది కూడా చూపిస్తానండి, ఏ ఫ్రిడ్జ్ అయితే కొన్నామనేసి. ఇదిగోండి, ఈ బ్లూ కలర్ అయితే తీసినాము. 16,990 ఉంది. డిస్కౌంట్ పోగా 15,000కి అయితే వచ్చింది. తర్వాత ఏసీ అయితే చూడాలి అనేసి ఏసీ అయితే చూస్తున్నాము. ఏసీ అయితే రిలయన్స్లో అయితే తీయలేదు. కొన్ని ఒక్కొక్కటి ఒక్కో చోట అబ్బాయి బాగా మెచ్యూరిటీ ఉన్న అబ్బాయి, ఆ అబ్బాయి తీసుకెళ్ళాడు. ఇంకా మనకేం తెలియదు కదా, ఓన్లీ సెలక్షన్ వరకే ఉంటుంది. వాళ్ళకైతే అన్నీ తెలుస్తుంది కాబట్టి తను వచ్చినాడు. ఇంకా తను వచ్చి ఇక్కడ రిలయన్స్ పక్కనే ఇంకో షాప్ ఉందండి. ఆ షాప్ నేమ్ మర్చిపోయాను, బజాజో బాలాజీయో ఆ షాప్ అయితే ఉంది, దాంట్లో అయితే తీసినాడు. దాంట్లో అయితే ఏసీ అయితే తీసినాము. ఇంకా అక్కడ కొంచెంసేపు అన్నీ చూసాము. తర్వాత సెలెక్ట్ అయితే అయిపోయిందండి ఏసీ. ఇదిగోండి, ఫేస్ అయితే ఎండకి తిరిగి తిరిగి ఫేస్ అయితే డల్గా అయిపోయింది. ఇంకా సరైన బిల్లింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది మాకైతే. ఇదిగోండి, వోల్టాస్ తీసాము ఏసీ అయితే. ఇది నాలుగు పక్కల గాలి వస్తుందండి. అంటే మామూలుగా కిందికి పైకే ఉంటుంది కదా, ఇది సైడ్కి కూడా వెళ్తుంది. అందుకే ఈ కంపెనీ బాగుందక్క తీసుకోండి అన్నాడు అబ్బాయి. సరే అనేసి తీసుకున్నాము. ఒక్కోసారి మనకు తెలియని విషయాలు ఎవరైనా చెప్తే వింటే చాలా మంచిదండి. ఇంకా ఇక్కడ కూడా బిల్లింగ్ ప్రాసెస్ అంతా అయిపోయింది. అంతా నెట్ క్యాష్ అండి, ఈఎంఐ అయితే కాదు. ఇంకా ఆ తర్వాత అయితే మా పిన్నమ్మ ముఖంలో సంతోషం చూసారా? నేను చెప్పానండి, ఎల్లకాలం కష్టపడేదే కాదు, మనం సుఖపడేది కూడా చూడాలి. ఎల్లకాలం వాళ్ళకి వీళ్ళకి సేవలు చేయాలి, వాళ్ళకి వీళ్ళకి పెట్టాలి అనేసి అనే కాకుండా నువ్వు సంతోషంగా కొన్ని రోజులన్నా జీవించు. ఆ డబ్బులంతా పెట్టుకొని మనం ఎన్ని వాళ్ళు చూస్తారు వీళ్ళు చూస్తారని ఆలోచించద్దమ్మా అని చెప్పాను. ఇంక అందుకనే ఆమె ఉన్న రోజులు హ్యాపీగా అన్నీ అనుభవించి ఉంటుంది కదా, అందుకనే చెప్పాను. సరే అనింది, అందుకనే తీసుకునింది. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఐడియా ఎలా ఉందో చెప్పండి, కామెంట్ చేయండి. బాయ్.